అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. నరేంద్ర మోడీ ప్రపంచ చరిత్ర ఉన్నంత వరకు, అంటే ఈ భూమి ఉన్నంత వరకు ఈ పేరు ఎవ్వరూ మర్చిపోరు. ముఖ్యంగా భారతీయులు, అలాగే ప్రపంచంలో భారతదేశాన్ని అభిమానించే వాళ్ళు ఎవరు మర్చిపోని పేరు. ఒకవేళ మే 7వ తేదీ operation sindoor ఇవన్నీ మర్చిపోతే మర్చిపోవచ్చు, కాలక్రమాన మరుపు అన్నది సహజం కాబట్టి కొన్ని మర్చిపోవచ్చు. కానీ నరేంద్ర మోడీ అన్న పదం ఎందుకు మర్చిపోరు అన్నది ఒక ప్రధానంగా 5 కారణాలు. ఈ భారత్ పాకిస్తాన్ మధ్య గొడవలకు సంబంధించిన 5 ప్రధానమైన కారణాలతో నేను మీకు వీడియోలో చెప్తాను. మొదటగా పెహల్గాంలో అమాయకుల మీద ఒక నలుగురు కుత్తేగాళ్ళు వచ్చి చేసిన దాడులు, మనుషుల్ని చంపడం అందరికీ తెలిసిన విషయమే. నరేంద్ర మోడీ గారు సౌదీ నుండి హుటాహుటిన బయలుదేరి వచ్చి పరిస్థితిని సమీక్షించారు. అయితే వెంటనే ఆయన ఏదో యుద్ధం చేస్తారని, హడావిడిగా ఏదో చేస్తారని ఆయన ఎట్టి పరిస్థితుల్లో అలాంటి ఆలోచన చేయలేదు. ఆయన చాలా జాగ్రత్తగా అజిత్ దోవల్ గారు తన ఎన్ఐఏ కార్యదర్శి కావచ్చు, లేదా మిగతా తన రాజ్నాథ్ సింగ్ మినిస్టర్ గారు, అమిత్ షా హోమ్ మినిస్టర్, అలాగే త్రివిధ దళాధిపతులు, వీళ్ళందరితో రకరకాల మీటింగ్లు జరిపినా ఏ ఒక్క విషయం కూడా బయటికి రాలేదు. ఎప్పుడు తను దాడి చేస్తారు ఏంటి అన్నది ఏమీ రాలేదు. భారతదేశం నుండి చాలామంది కక్కుర్తిగాళ్ళు, పనికిమాలిన ఎదవలు విపరీతమైన కామెంట్లు చేయడం స్టార్ట్ చేశారు. అయితే ఎవరు ఎన్ని చేసినా తను చేయాలనుకున్న పనిని తను చాలా సైలెంట్గా చేసి పడేశారు. అంటే అంతకు ముందే పాకిస్తాన్కి మీలాంటి ఒక దేశం భారతదేశ అవసరం లేకుండా ఎలా బ్రతకగలదో నేను చూపిస్తానన్నారు. ముందుగా పాకిస్తానీ జాతీయుల్ని ఇక్కడ నుండి పంపించడం మొదలుపెట్టారు. బార్డర్లు మూసేశారు. అలాగే వాళ్ళకి ఎక్కడెక్కడి నుంచి నీరు వెళ్తుందో డ్యాములు అవన్నీ మూసేశారు. దీంతో ఏంటంటే అక్కడ ప్రజల్లో ఒక రకమైన కోపం, ద్వేషం ఆల్రెడీ వచ్చి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సాధారణ మనుషులు కాబట్టి ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి పాపం వాళ్ళ జీవనానికి అవసరమైన రావట్లేదంటే కారణం భారతదేశం అని వాళ్ళు ఏమో అనుకోరు కదా, వాళ్ళ దేశం చేసిన పని వల్లే అంటున్నారు అన్న విషయం వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. అది బయటికి చెప్పినా చెప్పకపోయినా ఇది అందరికీ తెలిసిన నిజం. ఇలా మొదటిగా మనం నరేంద్ర మోడీ గారిని అభినందించాల్సిన విషయం ఏంటంటే, ఏ ఒక్క విషయం బయటికి రాకుండా, ఏం చేస్తుందో తెలియకుండా ఒక స్టేజ్లో పాకిస్తాన్ తొందరగా ఏదైనా చేస్తే చేయండి, లేదంటే ఈ బాధతో చచ్చిపోతున్నా మా వల్ల కాదు అనే పరిస్థితిని తీసుకొచ్చి శత్రువుని ఒక రకంగా మానసికంగా కుంగదీసి కుంగదీసి కొల్లబొడిచాడు. ఇది మొదటి విషయం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ అనబడే వ్యక్తి పాకిస్తాన్కి అక్కడున్న రాజకీయ నాయకులకి గుర్తుండడానికి తిరుగులేని కారణం.
ఇక రెండో ప్రధానమైన కారణం ఏంటంటే, సరే భారతదేశంలో కూడా చాలామంది స్టార్ట్ చేశారు. ఏంటి యుద్ధం చేస్తారా, యుద్ధం చేయడం వల్ల ఎంత నష్టం మీకు తెలుసా, ఆర్థికపరమైన నష్టాలు వస్తాయి, అక్కడ ఉన్న వాళ్ళు మనుషులు కదా, ఇలా హీరోలు హీరోయిన్లు అంటే వాళ్ళు సినిమా పరంగా అవసరం లేదు, నిజ జీవితంలో హీరో హీరోయిన్లు జర్నలిస్టులు ఇలాంటి చిల్లరగాలు భారతదేశంలో సందు సందుకి బోల్డు మంది చిల్లరగాలు ఉంటారు. వాళ్ళని సెలబ్రిటీలు అనొచ్చు, వాళ్ళని జర్నలిస్టులు అనొచ్చు, వాళ్ళని రకరకాలు మనం అనుకోవచ్చు. మొత్తం మీద చిల్లరగాలందరూ రెడీ అయ్యారు. వీళ్ళందరూ రకరకాల కామెడీలు అవి ఇవి చేశారు. అప్పుడు సాధారణంగా ప్రజల్లో కూడా ఒక డౌట్ వచ్చింది. ఏంటంటే, ఏ రకమైన చర్య తీసుకుంటే నరేంద్ర మోడీ గారి స్థాయికి తగ్గినట్టు ఉంటుంది, అంటే ఇలాంటి చిల్లరగాలని కూడా నోరు మూయించగల చర్య ఏం తీసుకుంటారు అని అందరూ ఆలోచిస్తున్న టైంలో రాత్రి 1:30కి మొత్తం 25 స్థావరాలు ఉన్న పాకిస్తాన్లో, అంటే తీవ్రవాదుల్ని తయారు చేసే స్థావరాలు 25 ఉంటే 9 కీలకమైన స్థావరాల మీద దాడి జరిగింది. అది కూడా ఎలా జరిగిందంటే, ఆ ఇల్లు కానీ ఆ ఉన్న ప్రదేశం కానీ మొత్తం కుప్పకూలిన చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికి ఏమి సౌండ్లు అయితే వస్తుంది బాగా, అంటే సినిమాలో చూపించినట్టు లోపల బాగా కొల్లబడుతుంది సౌండ్, కానీ పక్కింటికి ఏం అది వ్యాపించదు, ఏం జరగదు, ఏమీ తెలియదు. ఆ ఇల్లు మాత్రమే మొత్తం కూలిపోద్ది, దగ్ధమైపోద్ది, అక్కడ ఉన్న వాళ్ళందరూ నాశనం అయిపోతారు. కానీ ఎవడికి ఏ విషయం కూడా తెలియదు. అలాగా 9 స్థావరాల మీద, ఇంకా న్యూస్లో బయటికి రావడానికి టైం పడుతుంది, కానీ ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న వార్తల్లో 1-2 ప్రదేశాల్లో దాదాపుగా 1300 మంది కూడా చనిపోయి ఉండొచ్చు అని ఒక అంచనా ఉంది. ఇది ఎంతవరకు నిజం అనేది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ నిజంగా అవి టెర్రరిస్ట్ని తయారు చేసే ఆర్గనైజేషన్ల మీద కొట్టారు కాబట్టి నిజంగా అక్కడ అంతమంది ఉండి ఉంటే ఇలా 1300 మంది 2-3 ప్రదేశాల్లో పోయినా కొన్ని వేల మంది దాదాపుగా పోయారు. వాళ్ళు బయటికి చెప్పలేరు, ఎవరు దాన్ని గట్టిగా అడగలేరు. ఈ పరిస్థితుల్లో కక్కలేక మింగలేక వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు. ఇది రెండో అతిపెద్ద దెబ్బ నరేంద్ర మోడీ కొట్టింది. దీంతో స్వదేశంలో ఉన్న చిల్లరగాల్ని, విదేశంలో ఉన్న వాళ్ళని, అలాగే ప్రపంచం మొత్తం మీద ఉన్న వాళ్ళందరినీ ఒక్క దెబ్బకు సైలెంట్ చేసి పడేశాడు. నేను కొట్టింది కేవలం టెర్రరిస్ట్ స్థావరాలు మాత్రమే, నా టార్గెట్ వాళ్ళు మాత్రమే. భారతదేశం అంటే టెర్రరిస్టులతోనే వాళ్ళ పోరాటం, మిగిలిన మీ ప్రభుత్వాలు, మీరు పాకిస్తాన్లో ఏం సాగు చేస్తారో మీ ఎకానమీ మీరు చావండి, దానికి మాకు సంబంధం లేదు, మీరు ఎలాగైనా పోతారు పోండి అని చెప్పారు. ఇది రెండో ప్రధానమైన విషయం. ఇక మూడో అతి ముఖ్యమైన విషయం మౌలానా మసూద్ అజర్. ఈ పనికి మాలిన యాదవ్కి భారతదేశానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే వీడు కాందహార్లో ఫ్లైట్ హైజాక్లు అవి చేసి వీడిని జైల్లో ఉన్న వీడిని బయటకు అప్పచెప్పడం ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. అయితే వాడు ఈరోజు ప్రాణభిక్ష కోరుతున్నాడు. అంటే నేను అందరితో పాటు కుటుంబంతో పాటు చనిపోయి ఉంటే బాగుండేది, నేను బ్రతికి ఎందుకు ఏం సాధిస్తున్నాను అని వాడి రోదన నిజంగా అంతకన్నా గొప్ప మ్యూజిక్ ప్రపంచంలో మరొకటి లేదనుకుంటున్నారు అందరూ. ఎందుకంటే జనరల్గా పసిపిల్లలు ఆడవాళ్ళని టచ్ చేయడానికి కూడా నచ్చని భారతీయులు వాళ్ళు చనిపోయారన్నా కూడా పండగ చేసుకునే వాతావరణం కల్పించారంటే నిజంగా అది మన మౌలానా మసూద్ అజర్ గారి గొప్పతనం. ఆ యదవని చంపకుండా బ్రతికుండి కుక్క చావు చచ్చే పరిస్థితికి తీసుకొచ్చిన అజిత్ దోవల్ లాంటి మైండ్స్, నరేంద్ర మోడీ గారి గొప్పతనం మన జీవితాంతం మనకు గుర్తుంటుంటుంది. ఇది మూడవ అతి ప్రధానమైన విషయం. ఇక నాలుగవ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రపంచ దేశాల సపోర్ట్ని ముందుగానే కూడగట్టారు. ఏ ఒక్క స్టెప్లో నరేంద్ర మోడీ అనబడే వ్యక్తి ప్రపంచ దేశాల నుంచి సపోర్ట్ మిస్ అయ్యే పని చేయలేదు. మొదటి నుండి అందరికీ అప్డేట్ చేస్తూనే వచ్చారు ప్రపంచ అధ్యక్షులు అందరికీ. అలాగే దాడి జరిగిన తర్వాత కూడా అజిత్ దోవల్ మొత్తం అందరికీ పరిస్థితిని అమెరికా, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్ అందరికీ, యూకే అందరికీ సమీక్షించి ఇది మేము చేసిన పని, మేము కేవలం టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ మాత్రమే కొట్టాం అని చాలా క్లియర్గా చెప్పి ప్రపంచ దేశాల సపోర్ట్ని ఏమాత్రం కూడా పోకుండా చేశారు. అలాగే ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ ఒంటరయ్యి వాళ్ళు చేసిన చిల్లర డైలాగులకి వాళ్ళు నిజంగా తూ అని జనాల చేత వాళ్ళ ప్రజల చేత అనిపించుకునే పరిస్థితిని తీసుకొచ్చి భారతదేశం మరొక్కసారి సిక్సర్, డబుల్ సిక్సర్లు, ఓవర్లో 6 బాల్కు 6 సిక్సర్లు కొట్టారు నరేంద్ర మోడీ గారు. ఇక చివరిగా ఐదవ అతి ముఖ్యమైన పాయింట్ నరేంద్ర మోడీ గారి విజయం ఏంటంటే, ఇప్పుడు మీరు కానీ పాకిస్తాన్ మరలా ఖచ్చితంగా దాడి చేసే అవకాశం ఉంది, డౌట్ లేదు. ఎందుకంటే ఆత్రంగాలు కాబట్టి అర్జెంటుగా ఏదో ఒకటి దాడి చేయాలని చూస్తారు. కానీ దాడి చేసేదానికి కావాల్సిన స్క్రూలన్నీ టైట్ చేసి పడేశారు మిస్టర్ నరేంద్ర మోడీ గారు. దాడి చేస్తే ఏ రకంగా చేస్తారు మొదటిది, ఏం చేసినా ప్రమాదమే, ప్రపంచ దేశాలందరి సపోర్ట్లు ఉంటాయి. ఒకవేళ దాడి చేయకుండా ఉంటే ఉన్న ప్రజలు కొడతారు. ఒకవేళ ఇప్పుడు మేము చర్చిలకు వస్తాము అని అంటే చర్చిల వరకు బాగానే ఉంటుంది, ఆ చర్చిలు భారతదేశ కంట్రోల్లో మాత్రమే ఉంటాయి. భారతదేశం పెట్టిన ప్రతి షరతుకు ఒప్పుకోవాలి, అక్కడ ప్రజలు వస్తారు, ఇక్కడ చర్చిలకి ఇప్పుడే వచ్చేది అని చెప్పి వీళ్ళు కూడా వాళ్ళని టైట్ చేస్తారు. అలా ఈ రకంగా కూడా వాళ్ళని కంప్లీట్గా టైట్ చేశారు. అలాగే రేపొద్దున వాళ్ళు చేసే చర్యలు ఏమైనా ఉంటే అది సాధారణ ప్రజల మీద పడితే ప్రపంచ దేశాలరా మేము టార్గెట్ చేసింది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ని, వాళ్ళు టార్గెట్ చేసింది సాధారణమైన ప్రజల్ని, సో మేము వాళ్ళని కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది, మీరందరూ మూసుకుని కూర్చోండి అని నరేంద్ర మోడీ గారు ఇంకొకసారి క్లియర్గా చెప్తారు. సో ఓవరాల్గా ఇది ఒక అపర చాణక్యుడి, ఒక మేధావి, ఒక 20-25 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి 15 ఏళ్ళు ప్రజలు ఎన్నుకున్న ఒక ప్రధానమంత్రి Hats off to ఆయన. ఇంకా ఆరోగ్యంగా చరిత్ర ఉన్నంత వరకు అలాగే హ్యాపీగా ఉండాలని, మనం కూడా ఆయన వెనక నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.